నమస్కారం. ఈ రోజు మనం భక్త కన్నప్ప కథ గురించి ఆమ్, కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే ఒక సాధారణ గిరిజన వేటగాడు ఎలా తన భక్తితో శివుడినే మెప్పించాడు, చివరికి అరవై మూడు మంది నాయనార్లలో ఒకడిగా ఎలా అయ్యాడు.
అవును.
మన దగ్గరున్న ఆధారాల్లో ఆయన జీవితం, ఆ పూజా విధానం కొంచెం విచిత్రమైనది. తర్వాత సంప్రదాయాలతో వచ్చిన గొడవ, ఆయన వారసత్వం, ఇలా చాలా విషయాలున్నాయి.
ఉమ్.
ఈ చర్చ ముఖ్య ఉద్దేశమేంటంటే, మామూలు ఆచారాలకు అవతల అసలు సిసలైన భక్తి అంటే ఏంటి అని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా. ఇది పైకి పురాణ కథలాగే అనిపిస్తుంది, కానీ నిజానికి భక్తి స్వరూపాన్ని, అంటే దేవుడితో మనిషికుండే సంబంధాన్ని ఒక కొత్త కోణంలో చూపించిన కథ ఇది. ఒక తాత్విక మలుపు అన్నమాట.
సరే, మరి కథలోకస్తే ఈ కన్నప్ప అసలు పేరు Thinnadu కదా?
ఉమ్. అవును, Thinnadu.
ఆంధ్రప్రదేశ్లో Srikalahasti దగ్గర అడవుల్లో చెంచు తెగలో పుట్టాడు.
ఆ.
తల్లిదండ్రులు నాగన్న, తతాయి.
అవును, చిన్నప్పట్నుంచే ఆ, గొప్ప వేటగాడు.
అయితే విన్నానో ఆయన పుట్టుక వెనుక కూడా ఏదో విశేషముందట కదా?
ఉమ్. కొన్ని కథనాల్లో ఏముందంటే, వాళ్ల తల్లిదండ్రులకు పిల్లలు లేకపోతే మురుగన్ స్వామిని, అంటే మన కార్తికేయుణ్ణి, ఆయన్ని ప్రార్థిస్తే Thinnadu పుట్టాడట.
ఓ, అలాగా.
అంటే ఇది అతని జీవితం ఒక దైవ సంకల్పంలాగా అనిపిస్తుంది మనకి.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, తర్వాత ఏమైంది? ఒకసారి వేటకెళ్ళినప్పుడు దారి తప్పిపోయాడట.
అవును, దారి తప్పి అలా వెళ్తూ ఉంటే కాళహస్తి కొండమీద వాయులింగం కనిపించింది. అంటే గాలి రూపంలో ఉండే శివలింగం అన్నమాట.
హ్మ్.
ఆ క్షణం ఆ లింగాన్ని చూసిన వెంటనే అతనిలో ఏదో తెలియని ప్రేమ, భక్తి ఉప్పొంగాయట విపరీతంగా.
అక్కడి నుండే అసలు కథ మొదలైంది కదూ. పూజ ఎలా చేయాలో తెలియదు కదా తిన్నడికి.
తెలీదు.
దాంతో తనకు తోచినట్టు శివుడిని ఆరాధించడం మొదలుపెట్టాడు. ఇది వినడానికే ఆశ్చర్యంగా ఉంటుంది. తాను వేటాడిన మాంసంలో మంచి రుచిగా ఉన్న భాగాన్ని స్వామికి పెట్టే ముందు తానే రుచి చూసి మరీ పెట్టేవాడు.
అవును, ఉచ్చిష్టం అంటారు దాన్ని. అంటే ఎంగిలి.
అదే సాంప్రదాయ పూజల్లో అది అసలు చాలా అపవిత్రం కదా.
చాలా పెద్ద దోషంగా చూస్తారు. అంతేకాదు, నోటితో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసేవాడు.
నోటితోనా?
ఆ నోటితో నీళ్లు తెచ్చి అభిషేకం, ఇంకా తలలో పెట్టుకున్న పూలతోనే దేవుడికి అలంకారం చేసేవాడు.
తన తలలో పెట్టుకున్న పూలతోనా?
అవును. ఇది ఇలా ఉండగా అదే గుడిలో శివగోచారి అని ఒక పండితుడుండేవాడు.
హ్మ్.
ఆయన రోజూ శాస్త్రప్రకారం పూజలు చేసేవాడు.
హ్మ్.
ప్రతి ఉదయం గుడికొచ్చి ఈ మాంసం ముక్కలు, ఈ ఎంగిలి ఆనవాళ్లు ఇవన్నీ చూసి ఆయనకు చాలా బాధ కలిగేది. చాలా కలత చెందేవాడు. రోజూ శుద్ధి చేసేవాడు.
పాపం.
ఇక్కడే సమంగళంగ విషయం ఉంది. తిన్నడిది రాగానుగ భక్తి అంటారు. అంటే నియమాలతో పనిలేని స్వచ్ఛమైన ప్రేమతో, ఆర్తితో చేసే భక్తి.
హ్మ్.
శివగోచారిది వైధి భక్తి, అంటే శాస్త్రాలు, నియమాలు, పద్ధతుల ప్రకారం చేసేది.
ఓ, అంటే ఇది కేవలం తెలియక చేసిన తప్పు కాదు, రెండు వేర్వేరు భక్తి మార్గాల మధ్య ఘర్షణ లాంటిదా?
ఒక రకంగా అంతే. ఈ రెండిటి మధ్య సంఘర్షణ ఇది. చివరికేమైందంటే శివుడే శివగోచారికి కలలో కనిపించి, ఆ తిన్నడి భక్తి ఎంత గొప్పదో తెలుసా, అతని నోటి నీళ్లు గంగకంటే పవిత్రం అని చెప్పాడని కూడా కొన్ని కథలున్నాయి.
అబ్బా, అంటే ఆ భక్తి తీవ్రత అలాంటిదనమాట. మరి ఆ కన్ను సమర్పించిన ఘట్టం అసలు వింటేనే ఒళ్ళు జలదరిస్తుంది. శివుడు తిన్నడి భక్తిని పరీక్షించడానికా అది, లేక లోకానికి చూపించడానికా?
బహుశా రెండూ కావచ్చు. శివుడు ఆ లింగం కుడికన్ను నుంచి రక్తం కారేలా చేశాడు. అది చూసి Thinnadu తల్లడిల్లిపోయాడు.
అయ్యో!
ఏవేవో ఆకుబసర్లు వేశాడు. కాని రక్తం ఆగలేదు. అప్పుడొచ్చింది ఆలోచన, కంటికి కన్ను. అంతే, తన దగ్గరున్న బాణంతో తన ఒక కన్ను పెకిలించి శివలింగం కంటికి అతికించాడు.
తన కన్నునా? బాణంతోనా?
అవును, వెంటనే ఆ కంటి నుంచి రక్తం ఆగింది.
అమ్మయ్యా అనుకునే లోపే రెండో కన్ను నుంచి రక్తం మొదలై ఉంటుంది.
సరిగ్గా అదే జరిగింది. వెంటనే Thinnadu రెండో కన్ను కూడా తీయడానికి సిద్ధపడ్డాడు. కాని ఇక్కడ చూడండి, అతని ఆలోచన ఎంత ఆచరణాత్మకంగా ఉందో.
ఏమని?
రెండో కన్ను కూడా తీసేస్తే గుడ్డివాళ్లైపోతాను కదా, అప్పుడు ఈ రెండో కన్నును సరిగ్గా ఎక్కడ పెట్టాలో తెలీదు అనుకున్నాడు. గుర్తుకోసం ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
తన కాలు బహుశా చెప్పుతో సహా తీసుకెళ్లి లింగం మీద ఆ రెండో కన్ను ఎక్కడుందో అక్కడ గుర్తుగా పెట్టాడు.
కాలు పెట్టాడా లింగం మీద? అదెంత అపచారం సాంప్రదాయకంగా!
చాలా పెద్ద అపచారం. కాని ఆ క్షణంలో ఆ భక్తి తీవ్రత ముందు ఆ నిబంధనలన్నీ చిన్నబోయాయన్నమాట. ఆ ప్రేమ, ఆ ఆరాటం ముఖ్యం అక్కడ.
సరిగ్గా రెండో కన్ను తీయడానికి బాణం పైకెత్తేసరికి అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడట.
అవును, అప్పుడే శివుడు ప్రత్యక్షమై నిల్లు కన్నప్ప అంటే ఆగు కన్నప్ప అని వారించి అతనికి చూపుని తిరిగి ప్రసాదించాడు. కన్ను అర్పించినందుకు కన్నప్ప అనే పేరు పెట్టాడు.
అప్పట్నుంచి Thinnadu భక్త కన్నప్ప అయ్యాడు. మోక్షం కూడా ఇచ్చాడంటారు కదా?
అవును, మోక్షాన్ని అనుగ్రహించాడు. ఈ సంపూర్ణ సమర్పణతో, ఆ అచంచలమైన భక్తితో కన్నప్ప అరవై మూడు మంది Nayanars లో ఒకడయ్యాడు. అంటే శైవభక్తులలో అత్యున్నత స్థానం పొందిన వారిలో ఒకడు.
అంటే వివిధ కులాల వాళ్లు కూడా ఉన్నారు కదా Nayanars లో?
ఉన్నారు, అన్ని కులాలు వర్గాల వాళ్లు ఉన్నారు. ఇది ఏం చెబుతోందంటే భక్తికి కులం, ఆచారం, పాండిత్యం ఇవేవి అడ్డంకులు కాదు.
నిజమే.
స్వచ్ఛమైన ప్రేమే ముఖ్యం. అంతేకాదు, ఇంకో విషయం ఏంటంటే కొన్ని కథనాల ప్రకారం కన్నప్ప పూర్వజన్మలో అర్జునుడని కూడా నమ్ముతారు.
అర్జునుడా? ఎందుకు?
పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసినప్పుడు శివుడు వేటగాడి రూపంలో వస్తాడు కదా.
అవును, కిరాతార్జునీయం.
ఆ అప్పుడు శివుణ్ణి గుర్తించలేకపోయినందుకు ఆ దోష పరిహారార్థం ఇలా కన్నప్పగా పుట్టి ఇలా సేవ చేశాడని కూడా ఒక నమ్మకం. అందుకేనేమో ఇప్పటికీ Srikalahasti లో మూలవిరాట్టుకు చేసే పూజలో మొదటి నైవేద్యం కన్నప్పకే సమర్పిస్తారు.
ఓ, ఇది చాలా గొప్ప విషయం. నిజంగా భక్త కన్నప్ప కథ వింటుంటే ఆచారాలు, పైపై మెరుగులు కంటే ఆ స్వచ్ఛమైన ప్రేమ, నిస్వార్థమైన త్యాగమే భగవంతుడికి ముఖ్యమనిపిస్తుంది. ఆయన భక్తి ఆడంబరంగా లేదు, ఆర్తితో ఉంది.
నిజమే. ఈ కథ మనల్ని ఆలోచింపజేస్తుంది కదా. అంటే పైకి కనిపించే ఆచారాలకు అవతల ఈ రోజుల్లో నిజమైన నిస్వార్థమైన సమర్పణ అంటే ఎలా ఉంటుంది? భక్తి అంటే ఇలాగే ఉండాలి అనే మన అంచనాలను ఈ కన్నప్ప కథ ఎంత బలంగా సవాలు చేస్తుందో కదా.
అవును, ఆలోచించాల్సిన విషయం.
ఇది మనం లోతుగా ఆలోచించుకోవాలి.